హాయ్ హలో అందరికీ నమస్తే, మీ Sunitha SVAV. So ఈరోజు నేను ఒక గుడి దగ్గర ఉన్న జాతరలో మీరు వీడియోస్ మొత్తం చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వట్లేదు, కామెంట్ చేయట్లేదు. ఈ టెంపుల్ మొత్తం చూడాలి అనుకుంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో ఫుల్ వీడియో చూపిస్తాను.
ఇంకోటి
అమ్మమ్మ జాతర అయిపోయిందా?
అయిపోయింది.
ఎప్పటి నుంచి ఎప్పటి వరకు వస్తుంది?
శుక్రవారం రేపు అంటే అయిపోయింది.
వారం రోజులు ఉంటుందా?
ఇవాళ మొత్తం తీసేసారు కదా.
తీసేస్తారు ఇక రేపు అయితే. మీవి 5 అయినాయి, 4 అయినాయి, 60 రూపాయలు.
నాలుగు.
ఇక
తాగు. తాగు, ఇంకా కావాలి.
ఏమా ఇంకోటి ఇవ్వాలా?
ఇంకోటి. ఆహా. నువ్వు తాగు. చెరుకు లేదా ఆడ? ఇంకోటి.
జాతరలో అయితే వరుణ్ ఆదిత్య అయితే ఫుల్ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి బైక్స్ ఎలా నడుపుతున్నారు. అక్కడ నుంచి వచ్చేసి ఇక్కడ ఐస్ క్రీమ్స్ తీసుకొని నైట్ టైంలో చల్లగా తింటుంటే మస్తు అనిపిస్తుంది కదా. సో మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఫాలో చేయండి, Sunitha SVAV. Bye bye, next వీడియోలో.